ఆ విధంగా ఫిజియోథెరపీ కానీ చేస్తే నువ్వు ఇది అవ్వాలి.
హ్మ్.
మెడిసిన్స్ కానీ ఇంకేం లేవు.
ఇంజెక్షన్ ఆహ్, ఇంజెక్షన్స్ డైలీ చేసుకోవాలి సార్ ఇంజెక్షన్.
అదే అండి, మొన్న రమేష్కి చెప్పాం కదండి ఆ ఇంజక్షన్.
ఒక వన్ మంత్ నుంచి ఆపేసాను సార్. ఇప్పుడు కొంచెం మళ్ళీ చూసుకొని తీసుకోవాలి సార్.
అదే
ఉమ్. ఈవిడికి ఏంటి కంప్లైంట్ ఏం చెప్తున్నారు?
ఈవిడికి ఐబీపీ సార్, బాగా తగ్గుతలేదండి.
ఉమ్.
స్పైన్ ఏమో
క్యాన్సర్.
ఎవరెవరు డాక్టర్ ఎవరు చూస్తున్నారమ్మా?
స్పైన్ ఏదో మొత్తం మా వెన్నుపూస మొత్తం అరిగిపోయింది సార్. ఆడికి మళ్ళీ సర్జరీ చేయాలి సార్ ఆడికి.
ఈవిడికి ఒక one month back, one year back వెన్నుపూసకి operation చేయించారండి మెడ దగ్గర.
ఉమ్.
అది మళ్ళీ
సార్ ఇంజక్షన్ అసలు చేయించలేదు, చాలా ఇబ్బంది అని చెప్పింది సార్. ఇది చేయమన్నారు సార్.
ఉమ్.
ఇంజెక్షన్ అది
ఒక నాలుగు నెలల దాకా చేయమన్నారు సార్. ఇది కొంచెం ఇబ్బంది మానేసి డబ్బులు లేక
నీకు మెడికల్ బిల్ లేదా ఎందులోనూ?
నిన్న పెట్టింది సార్. మెడికల్ పెడతారు ఇవ్వనంటారు, పెళ్ళి అయిపోయింది అంటారు ఆఫీసర్.
పెళ్ళి అయిపోయింది కదండి.
తర్వాత మేము ఆంధ్ర కూడా ఏమి రాదంటారు మీకు.
కాదు, ఈ- ఈ- ఈవిడికి వస్తుంది. ఆవిడకి మొన్న ఆ రోజు మాట్లాడాం కదా, తర్వాత వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడితే మ్యారేజ్ అయినట్టుగా
మాట్లాడారు సార్, మీరు మాట్లాడారు. మాట్లాడారు సార్. అవును సార్, అవును సార్.
రామచంద్ర కూడా ఏమి రావన్నారు చెప్తారు. మనం ఫోన్ చేశాను, ఇక్కడ ఏమి రావు, ఏమి లేవు,
ఇక్కడే ఉన్నాయి సార్ అతను ఆధార్ అవన్నీ ఇక్కడే ఉన్నాయి. అక్కడ
అన్నా
అన్నీ అక్కడ ఉన్నాయి కదా అంటున్నారు.
ఏమున్నాయి
ఉన్నా కూడా రూల్లో ఏంటంటే మ్యారేజ్ అయితే వేరే ఫ్యామిలీ కింద వెళ్ళిపోయినట్టు లెక్క అని చెప్పేసి ఆ విధంగా గవర్నమెంట్ ఉన్నారు.
ఇప్పుడు ఆధార్ కార్డు అన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడ ఏమి రావు అంటున్నారండి. అక్కడ ఫోన్ చేశారండి, మీకు అక్కడ రావు, ఇక్కడ రావు, ఏమి రావు అంటున్నారు.
ఇప్పుడు మళ్ళీ ఫైబ్రాయిడ్ ఫామ్ అయింది సార్. అది సర్జరీ చేయించుకోవాలి.
ఇప్పుడు రేపు ఆపరేషన్ చేయించాలి సార్ ఇవిడికి మళ్ళీ.
ఉమ్.
ఇప్పుడు ఎనభై వేలు అడిగారండి వాళ్ళు మొత్తం.
చాలా పెద్దగా ఉంది పొట్ట, చేయించేసుకోవాలి.
అంటే ప్రైవేట్ హాస్పిటలే కాకుండా మీకు ఇప్పుడు కాకినాడలో జీహెచ్లో జీహెచ్లో బ్రహ్మాండమైన డాక్టర్లు ఉన్నారయ్యా
గవర్నమెంట్లో
అవును సార్, అవును సార్, అవును సార్,
కాకినాడలోను. కానీ అక్కడ ఏంటంటే నీట్నెస్ కొంచెం తక్కువ ఉంది తప్ప బ్రహ్మాండమైన డాక్టర్లు ఉన్నారు.
అవును సార్. మొన్న జరిగింది.
ఆ, ఈ ఈ మధ్యలో వెళ్తుంటే ప్రతి డాక్టర్ కూడా
అన్
అవును.
టాప్ డాక్టర్స్ ఉన్నారు అందరూ.
నాకు మూడు ఆపరేషన్స్ అయినాయి సార్. ఇప్పటికి కోత కొయ్యకూడదు, మిషన్స్తో చేయాలనేసి చెప్పారు సార్ ఇప్పుడు అందుకని సార్.
రేపు ఇప్పుడు అయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళండి, క్యారింగ్ తీసుకెళ్ళి సార్. ఇంకా మళ్ళీ ఏమన్నా ప్రైవేట్ చేద్దాం అంటున్నారండి. ప్రైవేట్ డబ్బులు లేవని చెప్తాను అదే సార్ గురుగారితో మాట్లాడి నువ్వు వెళ్ళారు కదా
రేపు ఎవరిని తీసుకెళ్తావు?
సార్.
ఎవరిని తీసుకెళ్తారు రేపు?
మీరు తీసుకెళ్తాను ముందండి,
నన్ను సార్.
ఎక్కడికి?
ఇప్పుడు ఆపరేషన్ అండి రేపు.
ఏ ఏ హాస్పిటల్లో?
అంటే గవర్నమెంట్లో అడిగాం సార్, జాయిన్ అయ్యాను సార్.
రామచంద్రపురం అండి,
మొన్నటి వరకు అక్కడే ఉన్నాను సార్ నేను.
ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్తున్నావు.
ఆహా, ప్రైవేట్గా చేయించుకోండి, ఇక్కడ మిషన్స్ లేవన్నారు సార్ జీహెచ్లో కాకినాడ.
ప్రైవేట్కి చేయించాను సార్. నేను ఎక్స్రే రాసేసారు ఇక్కడ.
ఇప్పుడు మాట్లాడినా ఎవరో ఒకరు మాట్లాడండి. ఆ, అమ్మాయిని మాట్లాడిన అమ్మాయిని చూస్తున్నాను. ఆ,
కాకినాడ హాస్పిటల్లో ఉన్నాను సార్ మొన్నటి వరకు.
ఉమ్,
అయితే ఇప్పటికి మూడు ఆపరేషన్స్ అయినాయి కదా, మొత్తం ఇంకోసారి అయితే సీరియస్ అవ్వచ్చు, మిషన్స్తో చేయించుకుంటే బాగుంటుంది, కోత కోసి మధ్యలో ఏమైనా సీరియస్ అయితే మేము ఏం చేయలేము.
ఉమ్,
అయితే మిషన్స్ లేవు సార్ ఇప్పుడు కాకినాడలో, బయట చేయించుకుంటే మీరు బెటర్ అని పంపించేసారు సార్ వాళ్ళు.
ఉమ్, బ- బయట ఎక్కడ ఉందా మిషను?
అయితే బయటైతే లక్షన్నర అవుతుంది అన్నారు సార్. అంత డబ్బులంటే పెట్టుకోలేమని ఆగుతున్నాం సార్. అయితే రామచంద్రపురంలో శారదా హాస్పిటల్లో ఒక ఎయిటీ నైంటీతో అవుతుంది అనేసి అన్నారు సార్. అయితే
అదే సరైన ఇంకా ఒపీనియన్ తీసుకోవాలి అంతే తప్ప బయట ఉన్న వాళ్ళు డాక్టర్లు కూడా కొంతమంది మనం జడిపించేస్తుంటారు ఏ విధంగా ఆ విధంగా అని
అవును సార్.
ఒక నైన్ హాస్పిటల్స్ తిరిగాం సార్ ఇప్పటికి దీనికోసం.
చెప్పి.
పెద్దగా ఉంది. సి ఏమైనా అవ్వచ్చు. అంటే ఇప్పుడు దాకా లేట్ చేస్తారు మీరు అంటే ఇలా బా యాక్సిడెంట్ అయిందని చెప్తే ఇంకా అలా ఉంచుకుంటే ముందు ముందు ప్రమాదం అవుతుంది, పిల్లలు కదా ఇంకా లేరు కదా ఈ అమ్మాయికి అనేసి అన్నారు సార్. ప్రస్తుతం ప్రస్తుతానికి నన్ను హాస్పిటల్ రేపు తీసుకెళ్ళి జాయిన్ చేద్దామని చూస్తున్నాను సార్. ఇంజక్షన్.
కాదమ్మా, రేపు రేపు వెళ్తే జాయిన్ చేయడానికి ఇంకా ఆపరేషన్ చేయించుకోవడానికి ప్రిపేర్ అయ్యే కదా వెళ్ళాలి.
అంతే అంతే సార్.
ఒక రోజు రెండు రోజుల్లోనూ ప్రిపేర్ అయిపోయి కదా వెళ్ళాలి. ఇంకొక ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుంది.
అవును సార్. అవును సార్. ఎందుకంటే అక్కడ కరెక్ట్గా లేదు.
ఊరికే జాయిన్ అయిపోయేదానికి ఇప్పుడు నువ్వు వెళ్ళి రామచంద్రపురం వెళ్ళిన హాస్పిటల్ కూడా అంత పెద్ద హాస్పిటల్ కావు మరి రామచంద్రపురం.
ఇప్పుడు నువ్వు రామపురం వెళ్ళి అడిగాను అంటున్నావు కదా, అది కరెక్ట్గా లేదు. లేదండి, అవును, అవును.
సజెషన్ మీరు చెప్పేవాళ్ళు.
ఆ, మనం తక్కువ అని చెప్పేసి అనుకుంటున్నాం తప్ప దా- ఆ ఒపీనియన్ కూడా కరెక్ట్ అయిన ఒపీనియనా కాదన్నది మనకు తెలియదు.
అవును సార్. అవును సార్.
అందుకని ఇంకొక ఒపీనియన్ తీసుకుని వేరే ఒపీనియన్ తీసుకుని అప్పుడు అదే సేమ్ ఒపీనియనే చెప్పారని అనుకుంటే అప్పుడు మనం హాస్పిటల్లో జాయిన్ అవ్వడం కరెక్ట్.
అవును సార్.
ఆ, రేపు మన అంబులెన్స్ అది ఇస్తాం.
సూర్య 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 గ్లోబల్కి వెళ్తే బెటర్
మన
సూర్య
ఏం కాదు.
కాకినాడ ఆ సూర్య గ్లోబల్గా
గ్లోబల్ వెళ్ళాము.
వెళ్ళారా?
వెళ్ళి
తొమ్మిది హాస్పిటల్స్ తిరిగాం పెద్దనాన్న గారు.
సూర్య గ్లోబల్ ఏమన్నారు?
ఆపరేషన్ అవుతుంది అక్కడ కూడా లక్షన్నర పట్టేస్తుంది అని చెప్పారండి. వెళ్ళాము తొమ్మిది హాస్పిటల్స్.
జీహెచ్కి వెళ్ళారా? గవర్నమెంట్ ఏమన్నారు?
జీహెచ్లో జాయిన్ అయ్యానండి మొన్నటి వరకు అక్కడే. కోత కొయ్యకూడదు నీకు, ఇప్పటికి మూడు ఆపరేషన్లు అయినాయి కదా, సీరియస్ అవుతుంది మొత్తిచ్చినప్పుడు, మరి ఏమైనా సీరియస్ అవుతే మేము ఇంకోటైనా సక్సెస్ అవుద్దని కూడా చెప్పలేము అనేసి చెప్పారు సార్.
ఎవరు డాక్టర్ గారు ఎవరు?
అది ఫిఫ్త్ యూనిట్ సార్ ఆవిడ.
కాదమ్మా, రేపు ఒకసారి నేను ఆ సూపరింటెండెంట్ మెడికల్ సూపరింటెండెంట్ తోటి మాట్లాడి డాక్టర్ గారితో మాట్లాడి ఇలాగ నేను ఆ పేషెంట్ని పంపిస్తున్నాను, ఒకసారి మీరు ఫైనల్గా చూసి చెప్తే దాని తర్వాత మనం మీరు చెప్పిన ప్రకారంగా డెసిషన్ తీసుకుంటామని చెప్పేసి మాట్లాడేలాగా చేస్తే దాన్ని
అవును సార్.
హ్మ్.
బట్టి చూద్దాం.
ఎందుకంటే అక్కడ ప్రొఫెసర్స్ ఉంటారమ్మా.
ఉమ్. ఆ, ప్రొఫెసర్స్ సీనియర్స్ ఇప్పుడు మనం చెప్తుంటే ఆ మెడికల్ సూపరింటెండెంట్ వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు రెస్పాండ్ అవుతున్నారు.
వీళ్ళకిలాగా ఎంఎస్లు ఎండి ఎంబీబీఎస్లు కాదు, ప్రొఫెసర్స్ వాళ్ళు. మీరు చెప్తే చేస్తారు సార్. చాలా ఇమీడియట్గా. మన ఇప్పుడు గిరిపేట చదువుతున్నారు చాలా మంది అక్కడే జాయిన్ అవ్వరు.
ఈ మధ్యకాలంలో చాలా నేను ఈ మ- ఈ మధ్యకాలంలో చాలా చూసాం.
మొన్న వెళ్ళారు సార్ రెండు సార్లు.
రేపు మీరు ఏ టైంకి వెళ్తారో పొద్దుట మన Ambulance పంపిస్తాం.
Yes sir. అలా సార్.
చెబితే ఆ, మీరు ఆ, మ్, మన జీహెచ్ కాకినాడ తీసుకెళ్ళండి.
Sir.
మీరు వెళ్ళే లోపు నేను ఇక్కడ నుంచి సూపరింటెండెంట్కి ఫోన్ చేస్తాను.
Okay sir. Okay sir.
ఫో సూపరింటెండెంట్ ఫోన్ చేసి దానికి సంబంధించిన డాక్టర్ తోటి మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఈ పిల్ల చెప్పింది ఆ డాక్టర్ కరెక్టా లేదు ఇంకొకసారి మేము చూస్తామండి ఈ విధంగా చేద్దాం ఇది అని అంటే దాని తర్వాత ఏమిటన్నది మనం అప్పుడు అప్పుడు నిర్ణయం తీసుకుందాం.
Sir.
ఓకే సార్.
ఆ, ఒక వెళ్ళడమే కదా. మీరు పొద్దున్న ఎన్ని ఎన్ని గంటలకు వెళ్తానంటే పొద్దున్న ఎన్ని గంటలకు అంబులెన్స్ పంపిద్దాం.
అలా సార్. అలా సార్.
ఉమ్,
అలా సార్.
ఉమ్,
వన్ వీక్ ఉన్నాం సార్ మేము అక్కడే.
ఉమ్. ఆ విధంగా చేద్దాం.
Okay sir.
ఆ? మీరు పొద్దున్న ఎన్ని గంటలకు వెళ్తారు?
Can తీసేసారు కదండి. ఈవినింగ్ can తీసేయాలి సార్, అది అయిపోయిన తర్వాత.
ఆ, సర్జరీ అవును.
కాకినాడే పంపి తీసుకెళ్ళిపోమన్నారు సార్.
సర్జరీ సార్.
మరి లేకపోతే రేపు మీ ఇద్దరు రేపు అంబులెన్స్లో మన అంబులెన్స్లోనే వెళ్ళిపోయి ఆవిడకేమో స్కానింగ్ తీసుకుని ఈ ఒపీనియన్ తీసుకోవడానికి మరి ఇద్దరు అక్కడ అటు ఇటు వెళ్ళడానికి కుదురుతుందా? ఇంకో మనిషి స్కానింగ్ తీసుకెళ్ళి వాళ్ళు ఒకరు ఉండాలి, ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఒకటి ఉండాలి.
లేదు సార్, ఎవరు డాడీ ఒక్కరే తిరుగుతున్నారు సార్.
ఆహా. ఓకే దాన్ని మళ్ళీ
ఎంఆర్ఐకి మనకి ఒక వన్ మంత్ ప్రిపేర్ అనేసి చెప్తున్నారు సార్. అంటే జాయిన్ అవుతుంది.
ఓకే దాన్ని బాగుంటుంది.